డిజిటల్ ప్రింట్, కొత్త వెరైటీ, కొత్త కాన్సెప్ట్ ఉంది.
ఓకే.
న్యూ వెరైటీ, మొత్తం చీరంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది మీకు. ఆఫర్ రేట్లో ఉంది ఇది. డిజిటల్ ప్రింట్ మీద ఫాయిల్ వస్తుంది, ఫాయిల్.
డిజిటల్ ప్రింట్ మీద ఫాయిలా? ఓకే సార్.
ఇది కూడా చాలా కొత్త వెరైటీ, చాలా బాగుంది ఐటమ్. ఇది కూడా మీకు నేను ఆఫర్ రేట్లోనే ఇస్తున్నాను.
అవునా?
జిమ్మీ షూలో కిందన కొత్త బార్డర్ వచ్చింది, మోతీ వర్క్ స్టోన్ బార్డర్.
అవును.
ఇది ఒరిజినల్ బార్డర్.
చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా మనకి.
పట్టు మొత్తం ఇది వివింగ్లోనే జరి ఉంది మొత్తం చీరంతా మీకు ఇది.
అవును సార్.
ఈ టైప్లో మొత్తం ఇది వాషబుల్ ఐటమ్, పట్టులో కూడా, పట్టులో గ్యారంటీ ఐటమ్ ఇది.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్. ఇది double silver border, double silver border.
పళ్ళు double silver border.
ఈ టైప్లో కొంగు వస్తుంది, మొత్తం సిల్వర్ ప్రింట్. న్యూ వెరైటీ చూడండి, ప్రింటెడ్ మీద సిరోస్కి స్టోన్.
అవును.
ఇది కూడా నేను మీకు ఇవాళ ఆఫర్ రేట్లో ఇస్తాను.
అండ్ మనకి బోర్డర్ కూడా వచ్చిందండి, చూడొచ్చు. ఇట్లా పైపింగ్ లాగా చిన్న బోర్డర్ స్టోన్ వర్క్ వచ్చేసింది.
చిన్న Catalogue combo item, satin item ఉంది.
ఓకే.
మొత్తం మీకు సెల్ఫ్ జరీ ఉంది చీరంతా. ఇది
గ్యాప్ బోర్డర్లో ఫాయిల్ ప్రింట్.
మొత్తం చీరంతా ఆల్ ఓవర్ వస్తుంది మీకు. ఇది ఫుల్ వస్తుంది ఈ టైప్లో, పెద్ద ఘేరా ఫుల్ సైజ్.
ఓకే సార్. ఈ గేరా కూడా చూడొచ్చు. అవును.
ఈ టైప్లో blouse.
Hi friends, once again welcome back to our channel. So ఈరోజు ఇప్పుడు సార్ని అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, కానీ మనకి షాప్ అయితే పాతదేనండి, New Lagan Shah sarees ware house. మీరు ఎప్పుడు సార్ వల్ల, సార్ మీకు తమ్ముడా సార్ అన్న?
ఆయన అన్న, నేను తమ్ముడు.
తమ్ముడు. సార్ ఈరోజు సార్ వల్ల తమ్ముడుతో వీడియో అయితే షేర్ చేసినాము. సో ఎక్కడికి వెళ్ళారు సార్ మీ అన్నగారు?
మా అన్న హజ్కి లేరు, ఒక నెల రారు, 1 మంత్.
రారు. ఈ లోపల ఈ 1 మంత్ కూడా ఈ సార్తోనే మనం వీడియోస్ అయితే చేసినాము. సార్ కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చాలా నీట్గా అండ్ మనకి నిదానంగా. సేమ్ ఆ సార్ ఎలా అయితే ఆఫర్ వీడియోస్ ఇచ్చారో ఈ సార్ కూడా అలాంటి ఆఫర్ వీడియోసే ఇస్తారు, అలాంటి ప్రైజెసే ఇస్తారు. అండ్ మనకి తెలిసిందేనండి, 50K subscribers సందర్భంగా న్యూ లగన్ షా శారీస్ వేర్ హౌస్లో 22nd నుంచి May 31 వరకు 10 డేస్ అనేది 50% ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. సో ఇంకా మనకి 4 డేసే మిగిలినాయి, అంటే 28న మీకు వీడియో అయితే వస్తుంది. సో 4 డేస్ లోపల మీరు షాప్కి వచ్చే వాళ్ళు విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోండి. ఈరోజు మీ అందరికీ సార్ కొంచెం కొత్త కాబట్టి సార్ని నేను ఇంట్రడ్యూస్ చేస్తాను ఫస్ట్. Hi sir.
ఎలాగైతే మీ అందరికీ తెలుసు 10 డేస్ ఆఫర్ నడుస్తుంది. లాస్ట్ 4 డేస్ మిగిలాయి. మీరు షాప్కి వచ్చైనా తీసుకోండి, లేకపోతే ఆన్లైన్ అయినా తీసుకోండి, కంపల్సరీ ఆఫర్ ఐటమ్ తీసుకోండి.
Okay okay.
ఇవాళ వీడియోలో కూడా మీకు ఆఫర్ ఐటమ్ కూడా చూపిస్తాను, న్యూ వెరైటీస్ కూడా చూపిస్తాను.
And మనకి అడ్రస్ చెప్దాం సార్ ఒకసారి.
digital print. మా షాప్కి రావాలంటే చాలా ఈజీ అడ్రస్. అఫ్జల్గంజ్ తర్వాత కొంచెం ముందుకు వస్తే మీకు నయాపూల్ వస్తుంది. నయాపూల్ బ్రిడ్జ్ క్రాస్ చేసిన తర్వాత కొంచెం ముందుకు వస్తే మదీనా సిగ్నల్. అక్కడ ఆగి మీరు రైట్ యూటర్న్ తీసుకోవాలి. అందరు రైట్ యూటర్న్ తీసుకోకుండా రైట్ తీసుకుంటే హైకోర్టుకి వెళ్ళిపోతారు. రైట్ యూటర్న్ తీసుకుంటే మీకు రెమాన్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ షోరూమ్, పక్క వీధిలోనే New Lagan Shah sarees.
Okay sir. So minimum billing 10,000 rupees అండి.
మీకు ఈ ఆఫర్ దాకా మినిమం బిల్ 10,000. ఆఫర్ తర్వాత మీరు ఆన్లైన్లో మినిమం బిల్ 5,000 కూడా చేయవచ్చు.
ఓకే సార్.
ఈ 10 డేస్ కోసమే.
అవును. సో ఈరోజు ఫస్ట్ వెరైటీ ఎలాంటి ఆఫర్స్లో ఇస్తున్నారని చూసేద్దాం.
ఫస్ట్ వెరైటీ డిజిటల్ ప్రింట్, కొత్త వెరైటీ, కొత్త కాన్సెప్ట్ ఉంది.
ఓకే.
న్యూ వెరైటీ, మొత్తం చీరంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది మీకు. ఆఫర్ రేట్లో ఉంది ఇది. ఈ టైప్లో కొంగు వస్తుంది, మొత్తం ఫ్లవర్ ప్రింట్, డిజిటల్ ప్రింట్, మొత్తం చీరంతా ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ మీకు ఇది వాషబుల్ గ్యారంటీ.
అవును.
ఈ టైప్లో మీకు బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుందండి ఇది.
ఇది బ్లౌజ్. ఇందులో మీకు చాలా డిజైన్స్ దొరుకుతాయి. 4 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఈ టైప్లో మీకు కలర్ మ్యాచింగ్ వస్తాయి. ప్రతి డిజైన్లో మీకు 4 4 కలర్స్ ఉంటాయి ఈ టైప్లో.
ఇది ఇంకొక డిజైనా?
ఇది ఇంకా ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది మీకు పడుతుంది ఆఫర్ రేట్ ఓన్లీ 220 రూపీస్, 220 రూపాయలు.
అంతేనా? ఓన్లీ ఫర్ 220 రూపీస్ అండి. మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు. అది కూడా చిన్న సెట్ తీసుకొచ్చారు. ఓన్లీ 4 కలర్స్. ఇవన్నీ డిజైన్స్ సార్ దాంట్లో.
ఈ అన్ని డిజైన్స్ అందులోనే ఉన్నాయి.
ఓకే.
చాలా డిజైన్స్, చాలా బండల్స్ వస్తాయి. ప్రతి డిజైన్ వేరే వేరే ఉన్నాయి. 4 4 colour matching.
Okay.
Next variety చూడండి, మీకు డిజిటల్ ప్రింట్ మీద ఫాయిల్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్ మీద ఫాయిలా?
ఫాయిల్.
ఓకే సార్.
ఇది కూడా చాలా కొత్త వెరైటీ, చాలా బాగుంది ఐటమ్. ఇది కూడా మీకు నేను ఆఫర్ రేట్లోనే ఇస్తున్నాను.
అవునా? ఓకే.
ఇది కూడా మీకు ఈ టైప్లో కొంగు వస్తుంది, పళ్ళు
పళ్ళు saree కూడా చూడండి ఎంత షైనీగా ఉందో చక్కగా.
కిందన పెద్ద బార్డర్ వస్తుంది.
అవును.
డిజిటల్ ప్రింట్ మీద ఫాయిల్ ప్రింట్ మొత్తం ఇది. ఈ టైప్లో మొత్తం ఫ్లవర్ ప్రింట్ వస్తుంది.
ఓకే సార్. ఓకే సార్. మనకి బ్లౌజ్
ఈ టైప్లో మీకు బ్లౌజ్ వస్తుంది, డిఫరెంట్ బ్లౌజ్, బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్గా వస్తుంది.
ఇది మీకు 8 కలర్ మ్యాచింగ్, 8 కలర్ సెట్ వస్తుంది, 8 కలర్స్. ఇది నేను మీకు ఇస్తున్నాను ఆఫర్ రేట్లో ఓన్లీ 245 రూపీస్, 245 రూపాయలు.
ఓకే. Okay sir.
Only 245, 8 colour set to set.
8 colours వచ్చినాయి. Okay sir.
Next new variety Jimmy Choo sarees.
Jimmy Choo.
జిమ్మిచూలో కిందన కొత్త బార్డర్ వచ్చింది, మోతీ వర్క్ స్టోన్ బార్డర్.
అవును.
ఇది ఒరిజినల్ బార్డర్. మొత్తం చీరంతా సిరోస్కి స్టోన్, దానిపైన సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్. ఒక చీర మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఓకే సార్.
ఈ టైప్లో జిమ్మిచూలో కొత్త డిజైన్ వచ్చింది. ఇది కొత్త బార్డర్ ఉంది.
చూడొచ్చండి మనకి ఎంత బాగుందో చూడండి saree మొత్తం కూడా
కిందన మొత్తం మీకు ఒరిజినల్ బార్డర్ ఉంది. మొత్తం చీరంతా సెల్ఫ్ సిరోస్కి స్టోన్ వస్తుంది ఈ టైప్లో.
ఇట్లా మొత్తం కూడా బోర్డర్ కూడా చాలా కొత్త కాన్సెప్ట్లో ఉందండి.
మొత్తం చీరంతా
చాలా నీట్గా బొటిక్ స్టైల్లో కనిపిస్తుంది.
మీకు సెల్ఫ్ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది, వైట్ బ్లౌజ్. ఈ టైప్లో మీకు మొత్తం ఫుల్ వర్క్ బ్లౌజ్ ఉంది.
ఓకే. ఆ బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వర్క్ ఇచ్చేసారు. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ చూపిస్తున్నాను. ఇదిగోండి వర్క్. బ్లౌజ్కి కూడా మనకి ఎడ్జ్లో హ్యాండ్స్కి వర్క్ అయితే ఇచ్చేసారు.
మొత్తం సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ ఇది.
ఓకే సార్.
ఇందులో ఓన్లీ మీకు 6 కలర్ మ్యాచింగ్, కొత్త కలర్ పేస్టల్ కలర్ మ్యాచింగ్. ఇది నేను మీకు ఇస్తున్నాను ఓన్లీ 670 రూపీస్, 670 రూపాయలు.
అవునా?
ఓన్లీ 670.
670, 670 రూపాయలండి. చాలా బెస్ట్ బెస్ట్ అయితే ఉంది.
మీకు తక్కువ రేట్ కావాలంటే లగన్ షా sarees కి రావాలి.
అంతేనండి. నార్మల్గా ఎక్కడ చూసినా జిమ్మిచూ 1000 ఉంటాయి హోల్సేల్లోనే, కానీ ఇక్కడ 670 రూపీస్కి ఇచ్చేస్తున్నారు అంటే ఎంత బెస్ట్ ఆఫరో కదా. Okay
Next new item pure georgette Banaras buti, Banaras border.
Okay.
మొత్తం ఇది మీకు చీరంతా వివింగ్లోనే ఉంటుంది బనారస్.
అవును,
ఈ టైప్లో వస్తుంది సాడీ మొత్తం మీకు.
చూడొచ్చు. ఇది మనకి పళ్ళు, saree అంతా ఇది మనకి వీవింగ్ బుట్ట, బోర్డర్ కూడా చూడొచ్చు సిల్వర్ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి.
ఇది కొంగు పళ్ళు.
దీనికి బ్లౌజ్ సార్ అయితే స్పెషల్గా ఇచ్చేసారు బ్లౌజ్,
దీనికి మీకు వర్క్ బ్లౌజ్ వస్తుంది, silver work blouse.
work blouse, pure georgette మీద.
ఇప్పుడు ఇందులో సిల్వర్ బాగా నడుస్తుంది ప్యూర్ జార్జెట్లో. సిల్వర్ వర్క్ బ్లౌజ్ వస్తుంది ఈ టైప్లో.
సార్.
ఇందులో మొత్తం మీకు డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. 6 కలర్స్ మ్యాచింగ్ మీకు కాంబో సెట్ వస్తుంది. ఇది మీకు పడుతుంది ఆఫర్ రేట్లో ఓన్లీ 550 రూపీస్, 550 రూపాయలు, 550.
550యా? చాలా బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారండి.
నెక్స్ట్ వెరైటీ మీకు ప్యూర్ పట్టు sarees.
ప్యూర్ పట్టు,
ప్యూర్ పట్టులో కొత్త వెరైటీ డిఫరెంట్ ఐటమ్ ఉంది, మీనా పట్టు.
మీనా వచ్చిందండి.
ఈ టైప్లో మీకు కొంగు వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు, రిచ్ బార్డర్.
ఓకే, రిచ్ పళ్ళు ఉంది మనకి saree అంతా. అవును, చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా మనకి.
పట్టు మొత్తం ఇది వివింగ్లోనే జరి ఉంది మొత్తం చీరంతా మీకు ఇది.
అవును సార్.
ఈ టైప్లో మొత్తం ఇది వాషబుల్ ఐటమ్, పట్టులో కూడా, పట్టులో గ్యారంటీ ఐటమ్ ఇది.
ఇది బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా,
ఇది బ్లౌజ్. ఈ టైప్లో మీకు మొత్తం చిన్న సెట్ 4 కలర్ సెట్ వస్తుంది. ఇది మీకు పడుతుంది ఓన్లీ 510, 510 రూపాయలు, Only 510 rupees.
చిన్న కలర్స్. అంతేనా? Only for 510 rupees అండి. Okay sir.
Next variety చూపిస్తున్నాను చూడండి, డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఇది మీకు నేను ఆఫర్ రేట్లో ఇస్తున్నాను, చాలా తక్కువ రేట్లో.
ఓకే, నార్మల్గా అయితే ఇవి క్యాటలాగ్స్ వెరైటీ కదా సార్?
ఇది క్యాటలాగ్ వెరైటీస్ అన్ని 350 నుంచి 400 ఐటమ్ ఇవన్నీ.
ఓకే,
ఇప్పుడు మీకు నేను ఇస్తున్నాను ఆఫర్ రేట్లో ఇవాళ. ఇది double silver border, double silver border.
పళ్ళు double silver border.
ఈ టైప్లో కొంగు వస్తుంది, మొత్తం సిల్వర్ ప్రింట్, మొత్తం ఫుల్ డిజిటల్ ప్రింట్తో మొత్తం చీరంతా ఉంటుంది.
Okay sir.
దీనికి బ్లౌజ్ కూడా ఈ టైప్లో ఫ్లవర్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది, different blouse, border colour matching blouse వస్తుంది.
Flower ప్రింటా? చాలా బాగుంది బ్లౌజ్ కూడా.
ఇందులో కూడా మీకు కొత్త కలర్ మ్యాచింగ్, కొత్త డిజైన్స్. ఇది ఇందులో మీకు 8 కలర్ సెట్ వస్తుంది. నేను ఇస్తున్నాను మీకు ఇవాళ ఆఫర్ రేట్లో ఓన్లీ 260 రూపీస్, 260 రూపాయలు, ఓన్లీ 260.
అవునా? 260. ఇలాంటి ఆఫర్ ప్రైస్లో మీరు తీసుకెళ్ళి ఇంట్లో ఉండి, అంటే మీరు ఇక్కడ ఎట్లయితే హోల్సేల్కి పర్చేస్ చేసేవాళ్ళు అలాంటి ప్రాఫిట్స్కి మీరు హోల్సేల్గా ఉండి ఇంట్లో సేల్ చేసేయచ్చండి,
మీరు ఇంట్లో హోల్సేల్ 350 అమ్మినా నమ్ముకుంటూ పోద్ది.
పోతుంది. అలాంటి రేట్స్, అలాంటి ఆఫర్స్ ఉన్నాయి ఇక్కడ.
నెక్స్ట్ న్యూ వెరైటీ, మొత్తం చీరంతా మీకు Swarovski stone work.
నెక్స్ట్ స్టోన్ వర్కా? Okay sir.
New variety చూడండి, ప్రింటెడ్ మీద సిరోస్కి స్టోన్.
అవును,
ఇది కూడా నేను మీకు ఇవాళ ఆఫర్ రేట్లో ఇస్తాను.
అండ్ మనకి బోర్డర్ కూడా వచ్చిందండి, చూడొచ్చు. ఇట్లా పైపింగ్ లాగా చిన్న బోర్డర్ స్టోన్ వర్క్ వచ్చేసింది.
చిన్న
బాగుంది saree అంతా కూడా ప్యూర్ మనకి పీసీ మౌస్ మీద స్టోన్ వర్క్ వస్తుంది.
ప్యూర్ పీసీ మోద్ మీద Swarovski stone printed, ఆ టైప్లో బ్లౌజ్ వస్తుంది.
blouse
ఇందులో మీకు ప్రతి డిజైన్ వేరే వేరే డిజైన్స్ వస్తాయి, ఒకలాంటి డిజైన్ రాదు.
ఓకే.
ఇది మీకు ఆఫర్ రేట్లో పడుతుంది. ఇది ఇందులో మొత్తం 6 కలర్స్ మ్యాచింగ్. ఇది మీకు పడుతుంది ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయల్లో.
ఓకే, చాలా ఉన్నాయా?
ఇందులో చాలా డిజైన్స్ వస్తాయి. ఈ టైప్లో మీకు డిజైన్స్ అన్నీ వేరే వేరే ఉన్నాయి, బండల్ బండల్ చూడండి.
ఓకే,
ఒక డిజైన్ ఒకలాగా రాదు, ప్రతి డిజైన్ వేరే వేరే వస్తుంది. ఒక డిజైన్కి ఒక సెట్, ఇది ఒక డిజైన్, ప్రతి డిజైన్ వేరే వేరే వస్తుంది మీకు.
అదొక డిజైను, ఇదొక డిజైను, అట్లా
ఇవన్నీ మీకు ఆఫర్ రేట్లో 275 పడుతుంది, 275, 275 రూపీస్, 275 రూపాయలు.
275 రూపాయలండి. Okay sir. So next
Next new variety catalogue combo item, satin item ఉంది.
ఓకే,
మొత్తం మీకు సెల్ఫ్ జరీ ఉంది చీర అంతా. ఇది ఈ టైప్లో పళ్ళు వచ్చి
అచ్చా, ఓకే. పళ్ళు చూడండి, మొత్తం కూడా లైన్స్ వచ్చినాయండి మనకి, జరీ లైన్స్ వచ్చినాయి శారీలో.
ఇందులో మీకు sarees జరీ లైన్స్ కూడా ఉంది, సాటిన్ పట్టా కూడా ఉంది.
అవును.
మొత్తం చీర అంతా ఫుల్ వస్తుంది. ఈ టైప్లో ప్రింటెడ్ క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. కొంబో కొత్త డిజైన్, కొత్త వెరైటీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా కొత్తది, బట్ట చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే.
ఈ టైప్లో మీకు క్యాట్లాగ్లో కూడా 6 కలర్స్ మ్యాచింగ్. ఇది ఓన్లీ 6 colours.
6 colour matching sir. Okay.
క్యాట్లాగ్లో ఇప్పుడు దాకా 8 కలర్స్ వచ్చేది, ఇప్పుడు mini combo 6 colour matching.
అవును. Okay.
ఈ టైప్లో మీకు క్యాట్లాగ్ వస్తే ఇది మీకు పడుతుంది ఓన్లీ 340 రూపీస్, 340 రూపాయలు.
340యా with catalogue item.
Only 340 catalogue item.
Okay sir. So next అండి,
Next new variety foil print.
Gap బోర్డర్లో ఫాయిల్ ప్రింట్.
మొత్తం చీరంతా ఆల్ ఓవర్ వస్తుంది మీకు, ఇది ఫుల్ వస్తుంది.
Okay sir.
ఇది చూడండి ఈ టైప్లో, ఇది పళ్ళు, మొత్తం ఫుల్ ఫాయిల్
ఓకే, పళ్ళు చూడండి చక్కగా ఫాయిల్ ప్రింట్తో. అండ్ మనకి షేడ్ కూడా వచ్చింది కొంచెం షిబోరి షేడ్.
మల్టీ, మొత్తం షిబురి మోర్గన్ sarees, మొత్తం డబల్ బార్డర్ వచ్చి మొత్తం ఫాయిల్ షిబురి వస్తుంది.
ఓకే ఓకే,
ఆ టైప్లో బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇందులో మొత్తం మీకు 8 కలర్స్ మ్యాచింగ్. ఇది కూడా నేను మీకు ఇస్తున్నాను ఇవాళ ఆఫర్ రేట్లో 8 Colour matching.
ఓకే.
ఇది కూడా మీకు పడుతుంది ఆఫర్ రేట్లో ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయలు,
అంతే. చాలా బాగున్నాయండి వెరైటీస్. ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఓన్లీ ఫర్ 275 రూపీస్ రేంజ్లో బెస్ట్ కలెక్షన్ ఇచ్చేసారు.
ఓన్లీ 275.
సో నెక్స్ట్ కూడా ఇక్కడ చక్కగా చూస్తుంటే పట్టు sarees లాగా ఉన్నాయి, టిష్యూ పట్టు అట్లా.
నెక్స్ట్ వెరైటీ పట్టు sarees. పట్టులో కూడా మీకు వాషబుల్ పట్టు, గ్యారంటీ పట్టు, రిచ్ పళ్ళు వస్తుంది మొత్తం.
ఓకే, ఇది పళ్ళున సెల్ఫ్గా ఉందండి.
చూడండి పట్టులో మీకు ఈ పళ్ళు
అంటే మనకి కొంచెం కనిపించచ్చు కానీ కనిపించకపోవచ్చు, కానీ మనకి డైరెక్ట్గా వస్తే తెలుస్తుంది సెల్ఫ్గా చక్కగా రిచ్ పళ్ళు జరీ.
సెల్ఫ్ పళ్ళు ఉంది, రిచ్ పళ్ళు ఉంది, కిందన హెవీ జరీ బార్డర్, దానిపైన మొత్తం మీకు పట్టు డిజైన్, మొత్తం వివింగ్లో.
అవును చూడండి, ఇదంతా కూడా వీవింగ్ ఏనండి మీకు బ్యాక్ సైడ్ ఇదిగో వీవింగ్ కంప్లీట్గా మొత్తము.
ఈ పట్టు చీర మీరు ఉతుకొచ్చు, గ్యారంటీ ఐటమ్, ఫుల్ వాషబుల్.
అవునా?
ఇది మెత్తకుంటుంది బట్ట, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చేసారు ఈ విధంగా.
మొత్తం ఇందులో మీకు 6 కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్, కొత్త కలర్ మ్యాచింగ్. ఈ టైప్లో మీకు 6 కలర్స్ వస్తాయి. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు.
ఓకే,
ఇది ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఈ టైప్ డిజైన్. ఈ డిజైన్ మీకు ఈ డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఓపెన్ చేసి ఒక చీర మొత్తం.
ఇది మనకి పళ్ళు పాట వస్తుంది.
ఇది పళ్ళు,
ఓకే, పళ్ళు అండి చాలా బాగుంది. అంటే కొంచెం బ్రైడల్ కాన్సెప్ట్లో ఇట్లా ఉంటాయండి టిష్యూ పట్టు sarees, అలాంటి డిజైన్స్ ఉన్నాయి ఇక్కడైతే చూడొచ్చు.
డిఫరెంట్ వెరైటీస్ ఉంది, కొత్త వెరైటీ ఉంది.
అవును, బ్లౌజ్.
ఇది కూడా మీకు నేను ఇవాళ ఆఫర్ రేట్లో ఇస్తాను.
Okay sir.
మీకు ఇందులో 4 colour matching, 6 colour matching, offer రేట్లో ఓన్లీ 395, ఓన్లీ 395,
395 అంటే 395 రూపాయలు.
395 రూపాయలు.
చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఇచ్చేసారండి. ఇంత బ్యూటిఫుల్ saree నేనే నిజంగా 800 900 అయితే అనుకున్నాను.
ఇది హోల్సేల్లో కూడా 800.
అవును,
50,000 సబ్స్క్రైబర్స్ అయ్యారని ఆఫ్ రేట్లో ఇస్తున్నాం 395.
395కి ఇచ్చేసినారండి. ఇంకా ఇలాంటి వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ సార్ గాగ్రేసా?
ఘాగ్రాస్,
ఓకే, లెహెంగా సెట్స్.
లెహంగాస్ కూడా మీకు నేను ఆఫర్ రేట్లో ఇస్తాను ఇవాళ.
ఓకే,
ఇందులో కూడా రోజు కొత్త డిజైన్స్ వస్తున్నాయి ఆఫర్లో మీకు. ఏ టైప్లో వస్తుంది మీకు లెహంగాస్, ఈ టైప్లో పెద్ద ఘేరా ఫుల్ సైజ్, ఈ టైప్లో బ్లౌజ్.
అవునా, మనకి గేరా కూడా చూడొచ్చు. అవును,
మీకు ఈ టైప్లో చున్నీ వస్తుంది, ఒడ్ని
ఓకే, 2 meters.
2 meters
2 meters మనకి పోచంపల్లి డిజైన్ అంటారు కదా, సో అలాంటి డిజైన్స్ అండి.
పోచంపల్లి ఒడ్ని.
చూడండి ఎంత బాగుందో.
ఈ ఘాగ్రాస్లో కూడా డైలీ కొత్త డిజైన్స్ వస్తున్నాయి మీకు.
ఓకే
ఈ డిజైన్లో మీకు 4 కలర్స్ ఉన్నాయి. ఇంకా ఇందులో చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ప్రతి డిజైన్లో మీకు 4 4 కలర్స్ వస్తాయి ఈ టైప్లో. ఇది కూడా మీకు మేము ఇస్తున్న ఆఫర్ రేట్లో ఓన్లీ 320 రూపీస్, 320 రూపాయలు.
750 ఉండే వెరైటీ 320కి ఇచ్చేసిన అండి.
750 ఐటమ్ ఓన్లీ 320లో.
సో ఆఫర్ అంటే ఇదే కదా మరి, 50% అంటే 50% లానే ఉండాలా.
50 అంటే 50 కంటే ఇంకా తక్కువ ఇస్తున్నాం.
అవును. ఓకే, సో ఈ ఆఫర్స్ మీరు వెంటనే మీరు పర్చేస్ చేసుకోవాలి. ఐటమ్స్ నచ్చేసాయి అంటే ఓన్లీ 4 డేస్ మాత్రమే మీకు అనేది అవకాశం ఉందండి. అది కూడా 28th, 29, 30, 31 ఈ 4 రోజులు మాత్రమే మీరు ఈ ఆఫర్ ప్రైజెస్లో అనేది పర్చేస్ చేసుకోవచ్చు. సో వీడియో చూసిన వెంటనే లేట్ చేయకుండా ఫాస్ట్గా లగన్ షా శారీస్కి విజిట్ చేయండి. లేదు అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంచెం మీకు కాల్స్ కలవట్లేదు, బిజీ వస్తున్నాయి, ఆన్సర్ చేయలేకపోతున్నారు, మీకు రెస్పాన్స్ ఇవ్వలేకపోతున్నారు అనుకుంటే కనుక మీకు డిస్ప్లేలోనే హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మీకు లొకేషన్ డీటెయిల్స్ కానీ పర్చేస్ గురించి కానీ వెంటనే రెస్పాండ్ అనేది ఇస్తారు.
మీ ఏదైనా కస్టమర్కి ఫోన్ చేస్తే ఎత్తట్లేదు మా పిల్లలంటే, మీరు హెల్ప్ లైన్ మీద చేసి కంప్లైంట్ చేస్తే నేనే ఉంటాను కౌంటర్ మీద, అప్పటిదప్పుడు మీకు రెస్పాన్స్ ఇస్తాను.
అంత ఫాస్ట్ రెస్పాన్స్ ఉంటుంది.
ఎంత ఫాస్ట్ రెస్పాన్స్ ఇస్తాను. నేనే ఆన్లైన్ కాల్ చూస్తాను హెల్ప్ లైన్లో.
ఓకే,
అప్పటిదప్పుడే మీకు ఆ అమ్మాయిని పిలిచి మీకు అప్పుడప్పుడు కాల్ చేసి అప్పటిదప్పుడు ఐటమ్ తెప్పిస్తాను.
అంతేనండి. సో ఇంత రెస్పాన్స్ మీ కస్టమర్స్కి సపోర్ట్ చేసినప్పుడు మీరు కూడా ఫాస్ట్గా ఇక్కడికి వచ్చేసి మీ బిజినెస్ని మరింత డెవలప్ చేసుకోండి. Thank you sir.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.